ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామలో శుభములు మరియు అందరికీ వందనాలు. ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయం. ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే విలువలను గూర్చి లోకము యొక్క తప్పు అభిప్రాయం. విలువలను గూర్చి లోకము కలిగి ఉన్న తప్పు అభిప్రాయాలను మనం చూస్తున్నాం. గత దినం 6 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. 7వ వచనాన్ని నుంచి మనం ఈ దినం ధ్యానం చేసుకుందాం. 7వ వచనం నుంచి 10వ వచనం వరకు మనం చూస్తే, చనిపోతే ఏమవుతుందో తెలియదు గనుక సుఖపడు, సుఖించు అంటున్నాడు భక్తుడు. ఒకసారి చదువుదాం. నీవు పోయి సంతోషముగా నీ అన్నము తినుము, ఉల్లాసపు మనస్సుతో నీ ద్రాక్షారసము త్రాగుము. ఇదివరకే దేవుడు నీ క్రియలను అంగీకరించెను. ఎల్లప్పుడూ తెల్లని వస్త్రములు ధరించుకొనుము, నీ తలకు నూనె తక్కువ చేయకుము. దేవుడు నీకు దయచేసిన వ్యర్థమైన నీ ఆయుష్కాలమంతయు నీవు ప్రేమించు నీ భార్యతో సుఖించు. నీ వ్యర్థమైన ఆయుష్కాలమంతయు సుఖించు. ఈ బ్రతుకునందు నీవు కష్టపడి చేసుకున్న దాని అంతటికీ అదే నీకు కలుగు భాగం. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను నీ శక్తి లోపము లేకుండా చేయుము. నీవు పోవు పాతాళమునందు పని అయినను ఉపాయమైనను తెలివైనను జ్ఞానమైనను లేదు. ఈ భాగంలో మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు వెల్లడించినటువంటి సత్యంతో, అంటే ఆ సత్యంతో సహాయం లేకుండా తన సొంత తలంపులను అనుసరించి సొలొమోను ఆలోచించిన మరికొన్ని విషయాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. దేవుడు వెల్లడించిన సత్యాలకు వీటికి పొంతన లేదనమాట. మరణమైన తర్వాత ఏమి జరుగునో తెలియదు గనుక ఇప్పుడు సంతోషముగా తినుము, త్రాగుము, ఎల్లప్పుడూ తెల్లని వస్త్రాలు ధరించుకునుము, నూనె నీ తలకు తక్కువ చేయకుము, నీ ఆయుష్కాలమంతా నిన్ను ప్రేమించి నీ భార్యతో కూడా సుఖించుము.
అంటున్నాడు. మానవ జీవితానికి అంతం చావే. వారు మౌనంగా అజ్ఞానంలో కన్నుమూస్తారు. కనుక మనిషి చేయవలసిందంతా ఏమంటే బ్రతికున్నంత కాలంలోనే కష్టించి పనిచేసి చేతనైన నీ జీవితాన్ని హాయిగా అనుభవించడమే. నీ చేతికి వచ్చినటువంటి ఏ పనైనా శక్తి లోపం లేకుండా చేయడమే అని చెప్తున్నాడు. ఇందులో ఎల్లప్పుడూ తెల్లని వస్త్రములు ధరించుకునుము, నీ తలకు నూనె తక్కువ చేయకుము అంటున్నాడు. కొన్ని స్థలాల్లో కొంతమంది భక్తులు ఆదివారమున తెల్లని వస్త్రాలు ధరించుకుని మందిరానికి వెళుతూ ఉంటారు. పరలోకమందున్నటువంటి దూతలు, భక్తులు తెల్లని వస్త్రాలు ధరించుకున్నట్టుగా మనకు పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. ప్రభు సమాధి చేయబడినటువంటి స్థలానికి వచ్చినటువంటి దూత ఆయన వస్త్రం హిమమంతా తెల్లగా ఉండెను అని మనం చదువుతాం. మత్తయి సువార్త 28వ అధ్యాయం 3వ వచనంలో ఆ దూత స్వరూపం మెరుపు వలె ఉండెను, అతని వస్త్రము హిమమంతా తెల్లగా ఉండెను. యోహాను సువార్త 20వ అధ్యాయం 12వ వచనంలో మనం చూస్తే తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు అని ఉంది. ప్రభు వారి ఆరోహణ సమయంలో కూడా యేసుక్రీస్తు ప్రభు వారు ఆరోహణమైనప్పుడు తెల్లని వస్త్రాలు ధరించుకున్న ఇద్దరు మనుషులు వారి వద్దకు వచ్చి, మీ వద్ద నుండి పరలోకానికి చేర్చుకొనబడిన ఈ యేసే ఎలాగ పరలోకానికి వెళ్ళటం మీరు చూచారో ఆ రీతిగానే ఆయన తిరిగి వస్తారు అని చెప్తారు. తెల్లని వస్త్రాలు పవిత్రతకు సూచనగా ఉన్నాయి. అందుకే ప్రకటన గ్రంథంలో మనం చదువుతాం. 3వ అధ్యాయం 4వ వచనం చదివితే, అయితే తమ వస్త్రములను అపవిత్రపరుచుకొనని కొందరు సార్డిస్లో నీ యొద్ద ఉన్నారు. వారు అర్హులు గనుక తెల్లని వస్త్రములు ధరించుకుని నాతో కూడా సంచరించెదరు అంటారు. తమ వస్త్రములను అపవిత్రపరుచుకొనని కొందరు వాళ్ళు అర్హులంట కనుక తెల్లని వస్త్రాలు ధరించుకుని నాతో కూడా సంచరిస్తారని ప్రభు చెప్తున్నారు. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో కూడా మనం చూస్తే 13, 14 వచనం, పెద్దలలో ఒకడు తెల్లని వస్త్రములు ధరించుకుని ఉన్న వీరెవరు, ఎక్కడ నుండి వచ్చిరి అని నన్ను అడిగాను. తెల్లని వస్త్రములు ధరించుకునివారు. అందుకు పెద్దల్లో ఆయన, వారు గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు ఉదుక్కొని వాటిని తెలుపు చేసుకున్నారు అంటారు. తెలుపు పవిత్రతను చూపిస్తూ ఉంది. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను కడిగి పవిత్రులనుగా చేస్తుంది. యోహాను మొదటి పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం. ఇంకా పేతురు మొదటి పత్రిక 1వ అధ్యాయం 18, 19 వచనాల్లో మనం చూస్తే, పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా మీరు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడ్డారు. నిర్దోషమైన నిష్కళంకమైనటువంటి రక్తముతో మీరు శుద్ధి చేయబడ్డారు, విమోచించబడ్డారు అంటారు. క్రీస్తు రక్తములో చేసిన పాపాలకు పరిహారం మాత్రమే కాకుండా ఆయన రక్తం వలన వ్యర్థమైన ప్రవర్తన నుండి కూడా మనకు విడుదల కలుగుతుంది. ఇంకా మనం చూస్తే ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 10, 11 వచనాలు మనం చూస్తే, మరియు ఒక గొప్ప స్వరం పరలోకమందు ఎలాగ చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపు వాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు. కనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయను. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. కానీ మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కాదు. గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి అపవాదిని జయించారు. క్రీస్తు రక్తములో సాతాను మీద మనకు జయం ఉంది. కాబట్టి క్రీస్తు రక్తంలో కడగబడి పవిత్రపరచబడి అనుదిన జీవితంలో ఆ పవిత్రతను కాపాడుకుంటూ సాతాను మీద విజయవంతమైన జీవితాన్ని జీవించి జయించి ఆ జీవితంలో మనం కొనసాగాలి. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే, తలకు నూనె తక్కువ చేయొద్దు అన్నాడు 9వ వచనంలో.
తలకు నూనె 8వ వచనంలో తక్కువ చేయకుము అంటాడు. కీర్తన 23:5లో నూనెతో నా తల అంటి ఉన్నావు అని దావీదు చెబుతాడు. నూనె పరిశుద్ధాత్మకు సూచన. తల అంటుట అంటే మన తలంపులు పరిశుద్ధాత్మ నడిపింపుతో కూడినవిగా ఉండాలి. ఎల్లప్పుడూ మన తలంపులు పరిశుద్ధాత్మ నడుపుదలతో ఉండాలి. అలాగూ ప్రభు యొక్క కృపలో కొనసాగడం మనకెంతైనా ఆశీర్వాదకరం. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే 11, 12 వచనాలు చూస్తే, మరియు నేను ఆలోచింపగా సూర్యుని క్రింద జరుగుచున్నది నాకు తెలియబడెను. వడిగలవారు పరుగులు గెలవరు, బలము గలవారు యుద్ధమునందు విజయమందరు. జ్ఞానము గలవానికి అన్నము దొరకదు, బుద్ధిమంతులగుట వలన ఐశ్వర్యము కలగదు, తెలివి గలవారికి అనుగ్రహము దొరకదు. ఇవన్నీ అదృష్టవశము చేతనే కాలవశము చేతనే అందరికీ కలుగుచున్నవి. తమ కాలము ఎప్పుడు వచ్చునో నరులు ఎరగరు. చేపలు బాధకరమైన వలల యందు చిక్కబడినట్లు, పిట్టల వలలో పట్టబడినట్లు అశుభ కాలమున హఠాత్తుగా తమకు చేటు కలుగునప్పుడు వారును చిక్కుబడుదురు అంటాడు. ఏది దొరికినా అదృష్టమే అంటున్నాడు అక్కడ. అదృష్టమే అంటున్నాడు. ఏది దొరికినా చూడండి, ఇవన్నీ అదృష్టవశము చేతనే కాలవశము చేతనే అందరికీ కలుగుచున్నవి అంటున్నాడు. సామెతల గ్రంథకర్త అంటాడు 21వ అధ్యాయం 31వ వచనంలో, యుద్ధములకు గుర్రములను ఆయత్తపరచుట కద్దు, రక్షణ యెహోవా ఆధీనము అంటాడు. రక్షణ యెహోవా ఆధీనం. ఇక్కడ జయము అనుగ్రహించేది దేవుడే. కాబట్టి మానవ శక్తి కానీ మానవ జ్ఞానం కానీ పనిచేయు. అదృష్టవశమేమీ ఉండదు, కాలవశమేమీ ఉండదు. ఇవన్నీ దేవుని వశం. ఇవన్నీ దేవుని వశం. కాబట్టి అదృష్టం, కాలవశం, అశుభకాలం ఇవేవి దేవుని ఎదుట నిలవలేవు. ఎందుకంటే ఇవన్నీ మన జీవితంలో జరగాల్సినవన్నీ కూడా ఆయన చేతిలోనే ఉన్నాయి. కాబట్టి దేవుని మీద మనం ఆధారపడాలి. కాలం మీద కానీ అదృష్టం మీద కానీ మనం ఎప్పుడూ ఆధారపడకూడదు. ఇది మానవ జ్ఞానం.
మానవ శక్తి, మానవ జ్ఞానం మనకు ఏ విధంగానూ పని చేయవు. కాబట్టి దేవుని మీద ఆధారపడాలి. ఇంకా 12వ వచనంలో అంటాడు, తమ కాలము ఎప్పుడు వచ్చినో నరులు ఎరగరు. చేపల వలలో చిక్కబడతాయి, పిట్టల వలలో పట్టబడతాయి అంటున్నాడు. అశుభ కాలమున హఠాత్తుగా చిక్కబడతారు అలాగే కొంతమంది అంటాడు. సామెతల గ్రంథం 29వ అధ్యాయం 6వ వచనం, దుష్టుని మార్గమున బోనులు ఉంచబడతాయి, నీతిమంతులు సంతోషగానాలు చేస్తారు. లూకా సువార్త 21వ అధ్యాయం 34, 35 వచనాలు. మీ హృదయంలో ఒకవేళ తిండి వలన, మత్తు వలన, ఐహిక విచారం వలన మందముగా ఉన్నందున ఆ దినం అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్లు రాకుండా మీ విషయమే మీరు జాగ్రత్తగా ఉండుడి. ఆ దినమున భూమి అంతటా నివసించే వారందరి మీదకి అకస్మాత్తుగా వచ్చును. కాబట్టి మీరు జరగబో వీటిని తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడి. కాబట్టి రాబోయే కాలంలో మానవులకి నాశనం పొంచి ఉంది. భయంకరమైనటువంటి శిక్షాకాలం రాబోతూ ఉంది. కాబట్టి సమయం ఉండగానే, ఈ భూమి మీద బ్రతికి ఉండగానే ప్రభువును నమ్మి రక్షించబడి మన మరణానంతరం సంతోషంగా పరలోకంలో ప్రవేశిస్తే అది ప్రయోజనకరం. కాబట్టి నిత్య నాశనానికి పట్టబడకుండా మనల్ని మనం తప్పించుకోవడం, అలా తప్పించుకునే మార్గం ప్రభువే అని గ్రహించి ఆయన్ను విశ్వసించి రక్షించబడి ఆ తర్వాత పరలోకంలో ప్రవేశించడం అనేది అది ఎంతో ప్రయోజనకరం. ఇంకా మనం చూస్తే 13వ వచనం నుంచి 18వ వచనం వరకు, 13 నుంచి 18 వరకు మనం చూస్తే 14 వచనాలు, 13, 14 వచనాలు. మరియు నేను జరుగు దీనిని చూసి ఇది జ్ఞానమని తలంచింది, ఇది నా దృష్టికి గొప్పదిగా కనబడింది. ఏమనగా, ఒక చిన్న పట్టణం ఉండెను, దాని యందు కొద్దిమంది కాపురం ఉండరి. దాని మీదకి గొప్ప రాజు వచ్చి దాన్ని ముట్టడి వేసి దాని ఎదుట గొప్ప బురుజులు కట్టించెను. అయితే అందులో జ్ఞానము గల ఒక భేదవాడు ఉండి తన జ్ఞానము చేత ఆ పట్టణమును రక్షించెను. అయినను ఎవరును ఆ భేదవానిని జ్ఞాపకముంచుకొనలేదు. ఒక చిన్న పట్టణం ఉంది, దాని యందు కొద్ది మంది కాపురం ఉన్నారు. దాని మీదకి గొప్ప రాజు వచ్చి ముట్టడి వేశాడు. ఆ చిన్న పట్టణం ఈ లోకమే.
దాని యందు కొద్ది మంది కాపురం ఉన్నారు. వాళ్ళు ఎవరంటే ఆదాము అవ్వలు. అప్పుడు లోకంలో వాళ్ళిద్దరే కాబట్టి చిన్నదిగానే ఉంది లోకం. గొప్ప రాజు సాతాను. సాతాను చేతిలో వాళ్ళు ఓడిపోయారు. ఆదికాండం 3వ అధ్యాయంలో మొదటి 6 వచనాలు మనం చదివితే తెలుస్తుంది. దానిలో జ్ఞానము గల పేదవాడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన తన జ్ఞానము చేత ఆ పట్టణాన్ని రక్షించాడు. అయినా సరే ఎవ్వరూ ఆ పేదవాడిని జ్ఞాపకం చేసుకోలేదు అంటున్నాడు. క్రీస్తును గూర్చినటువంటి ప్రవచనం ఆదాము అవ్వలు తప్పిపోయినప్పుడే చేయబడింది. ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనంలో ఆయన స్త్రీతో మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకు వైరము కలగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదువు అని చెప్పాను. అది అన్న చోట ఆయన అని ఫుట్ నోట్స్లో రాసి ఉంటుంది. స్త్రీ సంతానమైనటువంటి క్రీస్తు ఆయన స్త్రీ సంతానముగా వచ్చి సాతాను తల మీద కొట్టాడు. అందుకే గలతీ పత్రిక 4వ అధ్యాయంలో చదువుతాం, కాలము పరిపూర్ణమైనప్పుడు క్రీస్తు వచ్చి అపవాదిని ఓడించి మనకు రక్షణ కలగజేశాడు. ఆయన లోకరక్షకుడుగా గుర్తించబడ్డాడు. అందుకే తిమోతి మొదటి పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనంలో మనం చదువుతాం, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అని. అలాగే యోహాను సువార్త 4వ అధ్యాయం 42వ వచనాన్ని మనం చూస్తే, ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నాము అంటారు సమరయులు. అయినను ఆయనను లోకము తృణీకరిస్తూ ఉంది. సాతాను బలము కంటే క్రీస్తు యొక్క జ్ఞానము చాలా శ్రేష్టమైనది. అయినా సరే ఆయనను అనేకులు తృణీకరించారు. మార్కు సువార్త 6వ అధ్యాయం మొదటి నుంచి 3 వచనాలు చదివితే, ఆయన అక్కడ నుండి బయలుదేరి స్వదేశమునకు రాగా ఆయన శిష్యులు ఆయన వెంబడించిరి. విశ్రాంతి దినం వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరంలో బోధింపను ఆరంభించెను. అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడి, ఈ సంగతులు ఇతనికి ఎక్కడి నుండి వచ్చెను? ఇతనికి ఇయ్యబడిన ఈ జ్ఞానం ఎట్టిది? ఇతని చేతుల వలన ఇట్టి అద్భుతములు చేయబడుచున్నవి ఇదేమి? ఇతడు మరియ కుమారుడు కాడా? యాకోబు, యోసే, యూదా, సీమోను అను వారి సహోదరుడుకు వడ్లవాడు కాడా? ఇతని సోదరుని మనందరూ మనతో ఉన్నారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడారు. ఈనాటికి ఎక్కువ మంది యేసుక్రీస్తును తృణీకరిస్తూనే ఉన్నారు. యేసుక్రీస్తును తృణీకరిస్తూనే ఉన్నారు ఈనాటికి కూడా. ఈనాటికి కూడా.
ఇంకా మనం చూస్తే, మన భాగంలోకి వస్తే 17వ వచనం, బుద్ధిహీనులలో ఏలివాని కేకల కంటే మెల్లగా వినబడిన జ్ఞానుల మాటలు శ్రేష్టములు అంటాడు. లోకంలో రాజకీయ విషయాలు, బుద్ధిహీనుల కార్యాలు కేకలు వేసినట్లే గంభీరంగా వినబడతా ఉన్నాయి. అయినా అందులో యేసుక్రీస్తుని గూర్చిన సువార్త కూడా ఈ లోకంలో మెల్లగా వినబడుతూ ఉంది, మెల్లగా వినబడుతూ ఉంది. జ్ఞానుని నోటి మాటలు ఇంపుగా ఉంటాయి, అయితే బుద్ధిహీనుల నోరు వాడిని మింగివేస్తాయంటారు. కాబట్టి బుద్ధిహీనులలో ఏలివాని కేకల కంటే మెల్లగా వినబడిన జ్ఞానుల మాటలు శ్రేష్టమైన. ఈ లోకంలో లోక సంబంధమైన విషయాల కంటే దేవుని గూర్చిన సువార్త ఎంతో గొప్పది. ఇంకా మనం చూస్తే ఆఖరి వచనాల్లో 18వ వచనంలో చూస్తే, యుద్ధాయుధముల కంటే జ్ఞానము శ్రేష్టము, యుద్ధాయుధముల కంటే జ్ఞానము శ్రేష్టం. ఇంకా అదే వచనంలో ఒక పాపాత్ముడు అనేకమైన మంచి పనులను చెరుపును అంటారు. ఒక పాపాత్ముడు అనేకమైన మంచి పనులు చెరుపుతాడు. ఈనాడు కూడా అనేకమైన పాపాత్ములు అనేక స్థలాల్లో సువార్త ప్రకటించకుండా ఆటంకపరుస్తూ ఉన్నారు. అయినా సరే దేవుని సువార్త విరివిగానే ప్రకటించబడుతూ ఉంది. అనేక స్థలాల్లో నూతనంగా సంఘాలు స్థాపించబడుతూ ఉన్నాయి. అన్ని దేశాల్లో, అన్ని భాషల్లో, అన్ని కులాల్లో కోట్ల కొలదిగా క్రీస్తునందు విశ్వాసముంచి రక్షించబడి ఆనందించుచున్నవారు కూడా ఉన్నారు. కాబట్టి ఒక పాపాత్ముడు అనేకమైన మంచి పనులను చెరుపుతాడు, అయినా దేవుని పని నిరాటంకంగా కొనసాగుతాడు. యెహోషువ గ్రంథంలో మనం చూస్తాం, ఆకాను వల్ల అపజయం, కొందరికి మరణం, తన కుటుంబానికి నాశనం, దేవుని నామానికి అవమానం, ఇవన్నీ కలిగాయి. ఆకాను ఒక్కడు చేసిన పాపం వల్ల సర్వ సమాజం అంతా కూడా బాధించబడింది.
బాధించబడింది. కాబట్టి మనం కూడా పాపాత్ములుగా ఉండి దేవుని కార్యాలు చెడగొట్టకుండా, దేవుని నామానికి అవమానకరంగా జీవించకుండా, మన పాపాన్ని విడిచిపెట్టి దేవుణ్ణి ఘనపరిచేవారుగా ఉండాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.